Welcome to rasports. నేను మీ Ramesh ని. ఈరోజు DC versus GT, Delhi Capital versus Gujarat Titan మధ్య మ్యాచ్ జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్ 20 ఓవర్స్కి 4 వికెట్ల నష్టానికి 224 రన్స్ కొట్టింది. గుజరాత్ టైటాన్ కూడా సేమ్ ఆల్మోస్ట్ లాస్ట్ ఓవర్ అలాగే వచ్చింది, కానీ అన్ఫార్చునేట్లీ 220 రన్సే కొట్టింది 8 వికెట్ల నష్టానికి 20 ఓవర్స్లో. చివరి ఓవర్లో 6 బాల్స్ 90 రన్స్ వచ్చింది, 90 రన్స్ కావాల్సి వచ్చింది గుజరాత్ టైటాన్కి. అయినా కానీ రషీద్ ట్రై చేశాడు, కానీ సాధ్యపడలేదు. ఫస్ట్ 6 పోయింది, తర్వాత 4 పోయింది, తర్వాత అన్ని డాట్ బాల్స్ వచ్చాయి, 1 రన్స్ వచ్చాయి, కొన్ని డాట్స్ కూడా తీసుకోలేకపోయారు. అందుకోసమే గుజరాత్ టైటాన్ ఓడిపోయింది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డీసీ గురించి. డీసీ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది, ఫస్ట్ మంచిగానే బ్యాటింగ్ చేసింది. ఫస్ట్ ఓవర్లో ఒక వికెట్ పోయింది, సెకండ్ ఓవర్లో రెండో వికెట్ పోయింది. ఇలా వికెట్లు పోతున్నప్పుడు రిషబ్ పంత్ వచ్చాడు, అలాగే అక్షర్ పటేల్ వచ్చారు. వీళ్ళిద్దరూ రిషబ్ పంత్, అక్షర్ పటేల్ ఇద్దరు కాంబినేషన్లో చాలా సూపర్గా డీసీ ఆడిందని చెప్పేసి అలా వాళ్ళిద్దరు కాంబినేషన్లో స్కోర్ అంతా వచ్చింది. ఎందుకనంటే రిషబ్ పంత్ 43 బాల్స్లలో 88 రన్స్ కొట్టాడు. అదే అక్షర్ పటేల్ 43 బాల్స్లలో 66 రన్స్ కొట్టాడు. వీళ్ళిద్దరు భాగస్వాములను చాలా స్కోర్ మోర్ దెన్ 120 వరకు వెళ్ళిందని చెప్పేసేయాలి. అందుకోసమే స్కోర్ అంతా టోటల్ కలిపి టోటల్ 224 కొట్టగలిగారు లాస్ట్లో. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే రిషబ్ పంత్ ఎప్పుడు కానీ ఒక లోకల్ బౌలర్స్ మీదనే ఈ స్కోర్ సాధిస్తున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే తను ఈ మ్యాచ్లో కూడా 50 రన్స్ కొట్టాడు, 50 దాటాడు. అదే ఇది తనకి రెండో 50 మ్యాచ్, ఇది 50 మ్యాచ్ ఇది మంచిగానే ఆడుతున్నాడు. కానీ తను చూపించాల్సిన పర్ఫార్మెన్స్ చూపించాల్సిన చోటు చూపించట్లేదు. ఎందుకనంటే ప్రీవియస్ మ్యాచ్లో డీసీ ఓడిపోయింది, అప్పుడు తను 6th down మ్యాచ్కి వెళ్ళాడు, 6th down ఆర్డర్లో వెళ్ళాడు, అప్పుడు స్కోర్ కొట్టలేదు. ఈరోజేమో 4th down వెళ్ళాడు, స్కోర్ కొట్టుకున్నాడు. అంటే అక్కడ బౌలర్లు ఎవరున్నారని వెళ్తున్నాడా, లేకపోతే స్కోర్ తన టీం కోసం పెడుతున్నాడా, తన వ్యక్తిగత స్కోర్ కోసం వెళ్తున్నాడా అర్థమవుతలేదు. కానీ ఓవరాల్గా ఈరోజు డీసీ గెలిచింది. తను కూడా 50 కంప్లీట్ చేసుకున్నాడని చెప్పాను. ఇలాగే ఆ అక్షర్ పటేల్ కూడా 50 కంప్లీట్ చేసుకున్నాడు. ఈ వీళ్ళిద్దరు 43 బాల్స్లోనే చేశారు. సో ఓకే, కానీ అన్ని మ్యాచ్లలో ఇలా ఎందుకు పర్ఫార్మెన్స్ చూపించట్లేదు? ముందుకు వెళ్ళి ఒక క్యాప్టెన్షిప్ ఆట ఆడాలి. కానీ తను ఏదైతే ఆడాల్సి వస్తుందో అప్పుడే వెనకాల 6th down వెళ్తున్నాడు. ఎప్పుడైతే వీక్ బౌలర్స్ ఉంటున్నాడో అప్పుడు ముందుకు వెళ్ళి స్కోర్ చేసేసుకొని తను 50 చేసుకోవడమో లేకపోతే మంచి రన్ రేట్ చేసుకొని బయటకు వచ్చేస్తున్నాడు గుజరాత్ టైటాన్. ఈ మధ్య మనకు శుభం గిల్ ఒక మ్యాచ్లో ఆడితే ఇంకో మ్యాచ్లో ఆడట్లేదు, తను ఏం పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు? ఎందుకనంటే ఈరోజు శుభం గిల్ కానీ మంచిగా ఆడితే గుజరాత్ టైటాన్ ఈజీగా గెలిచి ఉండేది. ఎందుకంటే లాస్ట్ ఓవర్ వరకు మ్యాచ్ని తీసుకొచ్చి లాస్ట్ 1 బాల్ 4 రన్స్ కావాల్సి వచ్చింది. లాస్ట్ బాల్లో కూడా అది ఒకటే రన్ రావడం వల్ల మనకి గుజరాత్ టైటాన్ ఓడిపోయిందని చెప్పేసి. అదే శుభం గిల్ కాస్త 38 సర్కిల్ ఉన్నప్పుడు, ప్లే ఆఫ్ ఉన్నప్పుడు మనకు మంచిగా ఆడితే తను కూడా కొంచెం స్కోర్ చేయగలిగితే గుజరాత్ టైటాన్ కూడా గెలిచే అవకాశాలు ఉండాలి. కానీ మిల్లర్ కూడా, డేవిడ్ మిల్లర్ చాలా బాగా ఆడాడు. తను 23 బాల్స్లలో 55 రన్స్ చేశాడు, చాలా బాగుంది, అది బాగుంది. అలాగే సాయి సుదర్శన్ కూడా, సాయి సుదర్శన్ ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తున్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినా కానీ తను చేయాల్సిన ఆట, తను ఆడాల్సిన ఆట, తను చేయాల్సిన రన్ రేట్ చేసుకొని వెళ్ళిపోతున్నాడు. తను 39 బాల్స్లలో 65 రన్స్ కొట్టాడు. సూపర్గా అద్భుతంగా తను కూడా ఆడాడు. కానీ ఇక్కడ గేమ్ అంటే మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం ఏంటనంటే సమిష్టిగా ఆడితేనే బాగుంటుంది. కానీ వీళ్ళందరూ సమిష్టిగా ఆడకపోవడం వల్లనే కొన్నిసార్లు కొందరే స్కోర్ చేస్తున్నారు, మరి కొందరు స్కోర్ చేయకపోవడం వల్ల ఆ స్కోర్ ముందుకు వెళ్తలేదు. ఇదే ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. కోఆర్డినేషనా, లేకపోతే వాళ్ళ టీం మేనేజ్మెంట్ వాళ్ళకి ఏమైనా సరైన ప్రోక్ ఇవ్వట్లేదా, లేకపోతే ఈ టీం గేమ్ లాగా వీళ్ళు ఆడట్లేదా అనేది అర్థమవుతలేదు. అసలు what ever it is, ఈ రోజు మ్యాచ్లో వీళ్ళందరూ బాగానే ఆడారు. ఓవరాల్గా రెండు టీములు హోరాహోరీగా పోరాడాయని చెప్పేసి, పోరాడినా కానీ ఫైనల్గా గెలవాల్సింది ఒకటే మ్యాచ్ కాబట్టి, ఒకటే టీం కాబట్టి దాంట్లో డీసీ గెలిచింది. గుజరాత్ టైటాన్ కాస్త వెనుకబడిందని చెప్పేసి. వెనుకబడ్డది కూడా లాస్ట్ ఓవర్లో 19 బాల్ 19 రన్స్ కొట్టాలి. 19 రన్స్లో అప్పటికి బాగానే తీసుకొచ్చారు. లాస్ట్ బాల్లో 4 రన్స్ కావాల్సి వచ్చింది, కానీ 4 రన్స్ కాకుండా ఒకటే రన్ వచ్చింది. 2-3 రన్లతోటి గుజరాత్ టైటాన్ ఓడిపోయింది. సో నెక్స్ట్ మ్యాచ్లోనైనా వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్, ఈ టీమ్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.